మాచర్ల పట్టణంలోని అయ్యప్ప ట్రేడర్స్పై ఫుడ్ ఇన్స్పెక్టర్ల దాడులు. మాచర్ల పట్టణంలోని చర్చి బజార్లో ఉన్న అయ్యప్ప ట్రేడర్స్పై ఫుడ్ ఇన్స్పెక్టర్లు దాడులు నిర్వహించారు. గత వారం రోజుల క్రితం అయ్యప్ప ట్రేడర్స్లో కొనుగోలు చేసిన ప్యాకెట్స్ తిని వికటించడంతో దానిపై పత్రికల్లో వచ్చిన వార్తలపై స్పందించిన ఫుడ్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు.
నాలుగు సార్లు ఆరోపణలు దీని మీద మీరు ఇప్పటివరకు తనిఖీ చేశారు, ఏమైనా దొరికినాయా ఏంటనే దాని మీద వివరణ అడగడానికి వచ్చాము. అది బా.
కింద మూత కింద.
అలా ఇది ఓపెన్ చేయి.
ఇదేంది?
అన్ని ఒక్కొక్క ఐటమ్ మొత్తం కింద.
అందులో ఎంత
గరం మసాలా సార్, గరం మసాలా వచ్చేసి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ లోగో ఇది.
అరే
సార్ చెప్పండి సార్.
అయిపోయింది, ఒక్క నిమిషం అడగ సార్.
సార్, పల్నాడు జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ సిహెచ్ లక్ష్మీనారాయణ నా పేరు. నేను ఎక్స్పైర్ స్టాకు అమ్ముతున్నారనే సమాచారం మేరకు నేను మాచర్లకు వచ్చి తనిఖీ చేయటము జరిగింది. అయ్యప్ప ట్రేడర్స్లో తనిఖీ చేసి షాపునందు గరం మసాలా, స్వస్తి గరం మసాలా ప్యాకెట్స్ ఒక 8, తర్వాత రుచి నంబర్ 1 వనస్పతి ప్యాకెట్స్ ఒక 42, లేపాక్షి జీరా ప్యాకెట్ 1, ఈస్టర్న్ చికెన్ మసాలా ప్యాకెట్స్ 3 సీజ్ చేసడం అనేది జరిగింది. ఇవి ఎక్స్పైర్డ్ స్టాక్ అనేది అమ్మకూడదు as per act, FSS act ప్రకారము. అందువల్ల ఆ స్టాక్ని సీజ్ చేసి మేము కేసు ఫైల్ చేస్తున్నాము. ఈ కేసు ఏంటంటే జాయింట్ కలెక్టర్ దగ్గర మేము ఫైల్ చేస్తాము సార్, దానికి పెనాల్టీ ఇంపోజ్ చేస్తారు. కానీ దయచేసి అందరూ కూడా వ్యాపారస్తులు, వినియోగదారులు, వ్యాపారస్తులు కూడా మీరు తీసుకున్నటువంటి ప్రతి ఆహార పదార్థాలను కూడా కొనుగోలు చేసేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనవాలని, తర్వాత వినియోగదారులు కూడా ఎక్స్పైర్డ్ స్టాక్ చూసుకొని కొనవలసిందని, ఇవన్నీ కూడా మన చేతిలో ఉన్నటువంటి అవకాశం ఉంది. ఈ ఎక్స్పైర్ స్టాక్ కనుక లేకపోతే ఏదైనా ప్రమాదం, వాళ్ళు అది దాని యొక్క ఉపయోగం అనేది ఎంతకాలం వరకు ఉంటుందనేది ఎక్స్పైర్ డేట్ మెన్షన్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు తయారు చేశాడు, ఎప్పుడు వరకు వాడుకోవచ్చు అనేది డిక్లేర్ చేస్తుంటారు, ఎవరు తయారు చేశారు అనేది ఉంటుంది. అందుకనే వ్యాపారస్తులకి వినియోగదారులు కూడా తెలియజేస్తుందంటే ముఖ్యంగా ప్రతి ఆహార పదార్థం కడుపుకు తినేటువంటి ఆ పొట్టకు తినేటువంటి ఆహార పదార్థం ఏదైనా కానీ లేబుల్ డిక్లరేషన్ ఉన్నవి కొనుగోలు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. కొనుగోలు చేసిన వాళ్ళు లేబుల్ డిక్లరేషన్ ఉన్నట్టే ప్యాకెట్స్ కనుక కొన్నట్లయితే ప్యాకెట్స్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేశారు, ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటి వరకు డిక్లరేషన్ కంపెనీ భరిస్తుంది. ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు దానికి బాధ్యులు. ఏదైనా వ్యతిరేకంగా ఉన్నట్లయితే ఎఫ్ఎస్ఎస్ ప్రకారం వాళ్ళు బాధ్యులు అవుతారు. కానీ ప్రతి వ్యాపారస్తులు కూడా, కొనుగోలుదారు వాడు కూడా బిల్లు మాత్రం తీసుకుంటే, ఆ బిల్లు తీసుకున్నట్లయితే ఎవరైతే తయారు చేశారో వాళ్ళ మీద, అమ్మే వాళ్ళ మీద కూడా చర్యలు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వ్యాపారస్తుడు అనేవాడు తయారు చేసిన పదార్థం కాదు. కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా కూడా షాప్లో ఎక్స్పైర్ స్టాక్ ఉంటే అవి ఎక్స్పైర్ స్టాక్ అని డిక్లేర్ చేసుకొని సెల్ఫ్గా కంపెనీకైనా ఇవ్వండి, లేకపోతే స్టాక్ అనేది పక్కన పెట్టేసి వాళ్ళ కంపెనీ వాళ్ళకి వచ్చినప్పుడే ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అంతేగాని వ్యాపారస్తులు వినియోగదారులకు ఎవరికి కూడా ఎక్స్పైర్ స్టాక్ని అమ్మకూడదని ఆదేశిస్తున్నారు. ఇటువంటి ఎక్స్పైర్ స్టాక్ ఏదైనా ఉన్నట్లయితే ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటారు.
అట్లా ఎవరైనా తీసుకున్నారు సార్? కఠినమైన చర్యలు ఎప్పుడైనా తీసుకున్నారు?
సార్, మనము ఇక్కడ వచ్చేసి ఎక్స్పైర్డ్ స్టాక్ అంతా పాటు కాకుండా రూకో కింద ఇంకొకటి సార్.
2024.
రూకో అంటే రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ అనేటువంటి దాని మీద మనం ఇక్కడ హోటల్స్ కానీ, తర్వాత ఈ బేకరీస్ కానీ వీటి మీద తనిఖీలు చేయటం అయింది. వాటిని రీయూజ్డ్ అంటే వాళ్ళు ఆయిల్ బాయిల్ చేసి బాయిల్ చేసి చేస్తారని చెప్పేసి కేసు మనం ఇక్కడ ఫైల్ చేసాము. ఒక 5 కేసుల వరకు ఫైల్ చేస్తున్నాము. అవి వాళ్ళు ఒక పెనాల్టీ ఇంపోజ్ చేస్తారు. అంటే రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఒక్కసారి చేసినటువంటి ఆయిల్ని పదే పదే చేయటం వల్ల అది ఆరోగ్యానికి హానికరం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏమో పారేద్దని చెప్పటం లేదు. వాడుకున్న తర్వాత ఆయిల్ని దానికి ఒక టీపీసీ అనేటువంటి ప్రభుత్వం వారు ఒక మీటర్ ఇచ్చారు. టోటల్ పోలార్ కాంపోనెంట్స్ అంటారు. దాంట్లో ఆ కాంపోనెంట్స్ ఉన్నంత వరకు 25% వరకు అలౌడ్. ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ వరకు మనం బాయిలింగ్ చేసేటువంటి నూనెలో కనుక ఆ టీపీసీ మీటర్ కనుక పెట్టినట్లయితే అది రీడింగ్ మెన్షన్ చేస్తుంది. 25% వరకు, 25 పాయింట్స్ వరకు అలౌడ్. అది దాటినట్లయితే అది తినకూడదు, ఆహారానికి తినడానికి యోగ్యకరం కాదు. కాబట్టి అటువంటి వాటి కేసు మీద కూడా కేసులు అనేది ఫైల్ చేస్తున్నాము. ఒక 5 కేసెస్ని ఫైల్ చేస్తున్నాము మాచర్లలో. ఇంకా కూడా ఏమైనా ఉన్నా మాకు తెలియజేసినా మేము వచ్చి తనిఖీ చేసి తగినటువంటి చర్యలు అనేది ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం తీసుకుంటాం. జేసీ జాయింట్ కలెక్టర్ గారు ఈ రూకో మీద ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయాలి. ఇది ఏం చేస్తుందంటే గవర్నమెంటు ఈ reused cooking oil, waste oil అంటారు దీన్ని. ఈ వేస్ట్ ఆయిల్ని గవర్నమెంట్ బయోడీజిల్ కింద తయారు చేసుకుంటుంది. మనకు ఎన్నో చెట్లు అనేది నాశనం చేయడానికి కష్టమవుతుంది కాబట్టి మళ్ళీ ఆయిల్ తయారు చేయాలంటే వీటిని బయోడీజిల్ కింద ఈ వేస్ట్ ఆయిల్ అంతా కూడా బయోడీజిల్ కింద తయారు చేస్తారు. కాబట్టి ఎవరైనా కానీ వ్యాపారస్తులు కానీ మిగతా ఎవరైనా కానీ వేస్ట్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే మనకు చిలకలూరుపేట నుంచి వస్తారు వాళ్ళు.
బయోడీజిల్ వాళ్ళు 30 రూపాయలు లీటర్కి డబ్బు, 30 రూపాయలు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి వాళ్ళు బయోడీజిల్ కింద తయారు చేస్తారు. కాబట్టి సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
సార్, మీటరు ఎక్కడ ఉంటుంది సార్?
టీపీసీ.
టీపీసీ మీటరు కొనుక్కోవాలా లేకపోతే
కొనుక్కోవాలంటే గవర్నమెంట్ ఇప్పుడు ఇచ్చిందండి మనకి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇచ్చింది.
ఎవరు ఇచ్చారు సార్?
అది ఇన్స్పెక్టర్, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చింది. అవి టెస్ట్ చేసినట్లయితే టీపీసీ కనుక దాన్ని కేసు ఫైల్ చేస్తారు.
మామూలుగా మేము కొనుక్కోవడానికి.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్నీ మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.